పుణ్య కార్యక్రమాలు చేసి పది మంది సాధులకు పంపిణీ చేసే ఏదో తోచినట్టు చేస్తుంటాం, కార్యక్రమం చేస్తుంటాం. కానీ ఒక కోడలు ఒక కోడలు అత్త గురించి చేయడం అనేది ఈ నేను ఇది రెండు ఇది రెండవది. ఒకటి వనపర్తిలో విన్నా. వనపర్తిలో నాలుగు సంవత్సరాల కింద ఒక పుస్తకావిష్కరణకు పోయినాం. ఆమె టీచర్ సుకన్యన పేరుంది, నా ఫోన్లో ఫీడ్ కూడా ఉంది ఆ నెంబరు. అయితే ఆమె పేరు యాదకి వస్తలేదు. ఆమె కోడలు అత్త చనిపోతే అత్త పేరు చనిపోలేదు, సారీ, అత్త ఉంది, అత్త ఎంత మంచిది అని చెప్పి ఒక పద్యాలు రాసి శతకం రాసింది. పద్యాలు పద్యాలతో శతకం రాసి ఆ శతకాన్ని ఆవిష్కరణ చేయడం కోసం మమ్మల్ని అంతా పిలిపించింది. నేను పోయినా ఇంకా ఆ శతకం చూసి నాకు అనిపించింది, అరే బతుకున్న అత్తను ఇంత పొగుడుకుంటా తల్లిని కూడా పొగడనటువంటి ఎవరన్నా ఎంత ప్రేమగా ఉంటుందంటే నేను ఎక్కడ చూడలే. అది ఫస్ట్ టైం, ఇప్పుడు ఇక్కడ సెకండ్ టైం, ఇప్పుడు నా జీవితంలో రెండవసారి ఇది. అంటే ఇంత గొప్ప భావన మనకు మన సంస్కృతిలో ఉన్న భావన ఏంటంటే, బా చిన్నప్పుడు తల్లితో జీవనం చేసే స్త్రీలు భర్త దగ్గరికి వచ్చినాక సర్వం భర్తనే అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరయ్యారంటే అత్తమామలు తల్లిదండ్రులు అవుతారు. అది మన ధర్మంలో ఉంది. కానీ ఇప్పుడు అత్తమామలు అంత తల్లిదండ్రులు లాగా చూస్తలేరు. అందుకనే ఈ ఈ కాలంలో ఇప్పటి పరిస్థితుల్లో ఈ పరిస్థితి చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అయ్యా బ్రహ్మానందం, ఇది చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లా మా సమాజం మారాలంటే ఇది. నిన్ననే మన గంగాపురం ఆశ్రమం స్వామీజీలంతా కేరళ పోయినరు, త్రివేంద్రం త్రివేంద్రం పోయి అక్కడ సమా అయితే సభలు జరిపారు.
త్రివేంద్రం.
గిటే సభ చూస్తే నేను అందులో ఫోన్లో పెడతారు కదా, వాట్సాప్లో చూస్తే వాట్సాప్లో చూస్తే ఆయన ఒక ఆయన లేచి మాట్లాడుతున్నాడు.
వాట్సాప్లో.
మన ఈయన పేరు ఏదో వస్తుంది, యాదకి వస్తలేదు, అది ప్రభాకర్ ఉన్నది ఫోన్, భువనేశ్వర్ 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 ఆ భువనేశ్వర్ అంటే ఆయన మాట్లాడుతున్నాడు, బనీని తోడుకున్నాడు, స్నానాలు చేసి అప్పుడు ఇట్లా వచ్చినట్టు అడుగుతున్నారు అందరూ.
నక్క భువనేశ్వర.
ఏం మాట్లాడుతున్నాడు అంటే చాలా మంచిగా అనిపించింది నాకు. ఆయన ఎన్ ఏం మాట్లాడిండు ఆయన అంటే, మనం ఇంత ఇన్నాళ్ళు తిరగడం ఏం లాభం, ఇక్కడ యజ్ఞాలు చేస్తే ఏం లాభం, ఇక్కడ తిరిగితే ఏం లాభం, అక్కడ తిరిగితే ఏం లాభం, ఏం చేస్తే ఏం లాభం, మనం మనం మారతలేము, ఇంకా మనం ఎంత మారాలి, సమాజాన్ని ఏం మార్పు చేయగలుగుతాము అని చెప్పి చాలా ఆవేదన చెందాడు. నాకు అది చూసి కళ్ళకు నీళ్ళు వచ్చిన పొద్దున్నే చూసిన ఆ మాట. అంటే నిజంగా కూడా మనం భగవద్గీత చదివి మనం మనమే తరిస్తున్నాం, కానీ మనము మార్చలేము, మనం వేరే వాళ్ళను మార్చడానికి ప్రయత్నం చేస్తలేము. కనీసం మన పిల్లల కన్నా నేర్పుతున్నాం అంటే అది కూడా చేతనైతే లేదు. పిల్లగాడు సెల్ ఫోన్ ఇస్తేనే తప్ప అన్నం తింటున్నాడు, అన్నం తింటలేడు.
అన్నం తింటారు.
అటువంటి అప్పుడు నువ్వేం మార్చగలుగుతావు చెప్పు. ఈ పిల్లలు కూడా ఎట్లా తయారయ్యారంటే స్వతంత్రంగా ఎవడు ఆలోచించడు. నిన్ననే ఒక సంఘటన జరిగింది కల్వకుర్తిలో. పిల్లవాడు పీరియడ్లా కూర్చొని సార్ టీచర్ పాఠం చెప్తుంటే కూర్చొని సార్ వీడు కొడుతున్నాడు సార్ అని చెప్పిండట. చెప్తే గలీజ్ మాట తిడుతున్నాడు అని అంటే అంటే ఆ టీచర్ ఏమన్నదంటే, ఏం తిట్టది పోరా, ఏం తిట్టది పోరా అని మళ్ళీ తెలిసి మళ్ళీ తిట్టున్నాడు పోరా అని మళ్ళీ మళ్ళీ రెండు సార్లు వచ్చి తిడుతున్నాడు తిడుతున్నాడు అని చెప్పి మూడోసారి అయిన వరకు వాడిని పిలిపించి ఈ ఒక దెబ్బ వేసింది. ఆ కంబక్తి వేసిన జర్రసేపటికే వాడి జర్ర ముఖమంతా అవమానంగా బట్టి జర్ర అసటు పోయిండు. పోగానే వాళ్ళ తండ్రి వచ్చింది ఆడికి బడి ముందర. వాళ్ళ తండ్రి వచ్చే వరకు తండ్రిని చూసి పట్టుకొని ఇంకా ఒల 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 రాగాలు పెట్టినాడు.
ఈత కొట్టినట్టు ఈత కొట్టినట్టు.
రాగాలు పెడితే వాయబ్బ నా కొడుకుని చంపారా, ఇది ఏమి ఏం పరిస్థితి ఇది, ఇంతగానో ఎవరా కొట్టింది ఎవరు అని అంటే ఈమె. ఇక స్టాఫ్ రూమ్లో అంతా పిలిపించి స్టాఫ్ అంతా టీచర్స్ అంతా పిలిపించి ఏమైంది ఏమైంది ఎందుకు కొట్టిన ఏనా కొట్టినావా అమ్మ టీచర్ అమ్మ అని ఆ హెడ్ మాస్టర్ అడిగితే అవును సార్ కొట్టినాను. ఎందుకు కొట్టినావు అని అంటే ఇట్లా గలీజ్ మాటలు అన్నాడు, నా ఇంకా రాదని. క్లాస్లో ఎవడో ఒకరిని పిలిచి పిలిచి అంటే ఒకడు వచ్చి చెప్పినాడు అందరి ముందర ఆ గలీజ్ మాట అని చెప్పిండు. చెప్తే ఇట్లా అన్నాడు అనుకుంటున్నాను అంటే ఆ మాట కొడితే ఏమైందమ్మా అని చెప్పి టీచర్లు అంతా సపోర్ట్ పలికారట. ఇక వాళ్ళందరూ ఆయన ఏమంటారంటే కోర్టులు ఉంటాయి మీరు ఆ తీర్పు చెప్పేది,
పిల్లల పిల్లలకు కూడా కోట్లు కావాలి.
పిల్లలకు కూడా కోర్టుగా అంటే ఇటువంటి సమాజం అయినాక ఎవడు ఎవడు మార్చగలుగుతాడు దీన్ని?
పెద్దలకు
అందుకనే మనం మన పిల్లలను మనమే సక్రమంగా చేసుకోవాలమ్మా. తల్లి ఎవడు కొట్టినా కానీ బుద్ధికి కొట్టిండని బుద్ధి నేర్పడానికి కొట్టిండు కానీ టీచర్కి ఏమైనా పగరవాడు, వాడు ఏమైనా శత్రువా, వాడిని వాడిని కొడితే నీకేమైనా వస్తుందా? వాడు బాగుపడడానికి చేసిన అటువంటి లక్షణాలు మన దగ్గర ఉండాలి. ఎప్పుడు కూడా ఈ పిల్లలకు ఇట్లా సపోర్ట్ పలకకుండా మనం చాలా మంచిగా ప్రవర్తనతో తల్లులందరూ కూడా గురువులై మంచి సమాజాన్ని తయారు చేయాలని కోరుకుంటున్నాను. చాలాసేపు.